Welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ఏంటంటే ములక్కాడ మెంతం కూర. కావాల్సినవి ఒక ములక్కాయ తీసుకున్నానండి. అవి చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. చాలామంది ఇవి పెద్దవి కొంచెం లాంగ్ ఉండేటట్టు కట్ చేస్తారు, నాకు అలా ఇష్టం ఉండదు. ఈ సైజులో నాకు ఇష్టం అనమాట. సో అందుకే నేను ఇలా కట్ చేశాను. పెద్దది ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇది చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. నాకు పెద్ద పెద్దవి అస్సలు ఇష్టం ఉండదు, చిన్నవి అనమాట. ఇది మొత్తం కలిపి ఒక ఆనియన్. గ్రీన్ చిల్లీ ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. టూ రెండు టమాటాలు అనమాట. ఇది ఫ్రెష్ కరివేపాకు, ఇప్పుడే చెట్టు నుండి తీసుకొచ్చాను. మెంతం కూర ఇప్పుడే మా కుండీలో బాల్కనీలో వచ్చిన మెంతం కూర అనమాట. ఇది డైరెక్ట్గా ఇలా తీసుకొచ్చాను, చూపిస్తాను ఎలా కట్ చేసి వేస్తాను. ఇది మెంతం కూర అనమాట. ఈ రోజు రెసిపీ ములక్కాడ మెంతం కూర. బౌల్ స్టవ్ మీద పెట్టుకున్నానండి. కావలసినంత ఆయిల్ అనమాట. నేను ఇక్కడ టూ స్పూన్స్ వేస్తున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏమైతే కట్ చేసి రెడీగా పెట్టుకున్నామో అవన్నీ వేసేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం అటు ఇటు మనం మిక్స్ చేసుకోవాలి, ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. ఫ్లేమ్ మాత్రం మీడియంలో పెట్టాను. ఆయిల్లో ఫ్రై అవుతుంది. టోటల్గా ఫ్రై అవసరం అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఈ వీటిల్లో ఉన్న పచ్చిదనం పోతే చాలు. కరివేపాకు, ములక్కాడ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా జస్ట్ ఆనియన్ పచ్చి వాసన పోతే చాలు అంతే. మిర్చి, సో ఇవి మొత్తం మిక్స్ చేయాలి, మగ్గాలన్నమాట ఆయిల్లో. ఆనియన్ ఫ్రై అవుతుంది, ములక్కాడ కూడా మగ్గుతుంది, పచ్చిమిర్చి, కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది. ఫ్రెష్ కరివేపాకు వేసాం కదా అందుకని. మగ్గిపోయినాయేమో చూద్దామండి. మగ్గిపోయింది, సాల్ట్ వేయలేదు, ఏమీ లేదు. ఆనియన్ చూసారా మెత్తగా అయిపోయింది, మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేద్దాము. ఇది నేను చూపించాను కదా, అవి కట్ చేసి పెట్టాను, చిన్న చిన్న పీసెస్ అనమాట. సో మామూలుగా అయితే నేను ఇప్పుడు టమాటా వేసిన తర్వాత సాల్ట్, కావాల్సినంత పసుపు ఇప్పుడు వేస్తాను అనమాట. పసుపు వేసుకుందాం. మనకి ఈ కర్రీకి ఎంత అయితే అవసరం అవుతుందో అంత అనమాట. అదిగో చూసారా, ఇంత పసుపు, సాల్ట్ కూడా. ఇప్పుడు ఈ సాల్ట్ వేసాం కాబట్టి టమాటా, ములక్కాయ ఇది మొత్తం అంతా చక్కగా మగ్గిపోతుంది. ఫ్లేమ్ కొంచెం తక్కువ చేసుకుంటే చాలన్నమాట. సో దీన్ని కొంచెం మిక్స్ చేసి కవర్ పెట్టేసేద్దాం. మిక్స్ చేసాం కాబట్టి సో కవర్ వేస్తున్నా. ఇప్పుడు మొత్తం అన్నీ ఉడికిపోతాయి అన్నమాట. సో కర్రీ మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనము మెంతం కూర కట్ చేద్దాము. పాట్లో నుండి తీసుకొచ్చాను డైరెక్ట్గా, మా బాల్కనీలో పెట్టాను అదనమాట. దీన్ని నేను కట్ చేస్తాను. ఈ రూట్స్ వరకు ఇలా కట్ చేసేస్తాను. మిగిలింది ఏదైతే ఉందో ఇది నేను కడిగేసి కట్ చేస్తాను అనమాట.
సో ఇది సన్నగా తరుక్కుందాము, కట్ చేసుకుందాము. ఇలా పెట్టి ఒక్కొక్కటి బయటకు వచ్చేస్తుంది. రూట్స్ అన్నీ తీసేసాం కదా సన్నగా. ఏంటంటే నేను తీసుకున్నది ఒక్కటే ములక్కాయ, అది కూడా పెద్దదేం కాదు, చిన్నది. మెంతుకూర ఒక కట్ట లెవెల్ అనమాట. సో మా మరీ ఎక్కువ వేస్తే చేదు వస్తుందని సరిపడా, కూర కూడా కొంచెమే కదా, అందుకే సరిపడా తీసుకున్నా మెంతం కూర. ఇది సన్నగా కట్ చేసి పెట్టాను. ఈ ములక్కాయ ములక్కాయ కూడా చాలా మంచిది కదండి హెల్త్కి, అలాగే మెంతం కూర కూడా మంచిది. సో ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది సెకండ్ టైము చేయటము. సో ఇప్పుడు నేను మీకు రెసిపీ పెడుతున్నాను అనమాట. ఇది చూద్దాం కర్రీ ఎట్లా ఉందో. కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కదా, అంటే కొంచెం హాఫ్ కుక్ అయిపోయింది, ఇంకా కొంచెం అవ్వాలి. ఓకే, మళ్ళీ కవర్ పెట్టేసేద్దాం. టమాటా మగ్గింది. ములక్కాయ కూర కొంచెం ఎట్లయినా టేస్ట్ బాగుంటుంది టమాటా, అందులో దీనిలో మెంతు కూర యాడ్ అవుతుంది కాబట్టి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఓకే, ఇది కూడా కొంచెం, ఇది కూడా ఉడికితే అప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వేద్దాం. ఉడికిందండి. కారం వేసేద్దాం ఇప్పుడు. కారం ఎంత కావాలో అంత సరిపడా. ఇది కొన్న కారం కాదండి, రెడీమేడ్ కాదు, పట్టించిందనమాట. సో ఆంధ్ర స్టైల్ అంటాం కదా, ఆంధ్రాలో మసాలా కారం అని ఉంటుంది కదా, ఆంధ్ర వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు అదనమాట. రెడీమేడ్ కారం అయితే అంత ఉండదు. చిన్న స్పూన్ అనమాట, టూ స్పూన్స్. ఓకే, సో ఇప్పుడు ఏదైతే మెంతం కూర కట్ చేసి పెట్టామో అది వేసుకుందాం. అది కూడా వీటితో పాటు కుక్ అవ్వాలన్నమాట. ఇది కారం వేసిన ఒక టూ త్రీ మినిట్స్కి ఇది వెయ్యాలి, మగ్గనిచ్చాలి. ఇంకా బాగా మగ్గితే ఇంకా అంటే పీసెస్లోకి కొంచెం మనం ఏమైతే ఏమేమి వేసామో అవన్నీ వెళ్ళాలి. సో స్టవ్ ఫ్లేమ్ చాలా తక్కువ సిమ్లో పెట్టుకోవాలి. సో అది అట్లా ఉడుకుతూ ఉంటుంది. మూతేసేద్దాం. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, ఉడికిపోయింది కదా. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా ఈ కాంబినేషన్తో. చూడటానికి చాలా బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ములక్కాయ కూడా చక్కగా ఇది ఉడి అంటే వాటర్ ఏం పోయలేదు. ఉడికిందా లేదా తెలియాలంటే జస్ట్ దీన్ని ఇలా పట్టుకుంటే మెత్తగా అయితే ఉడికిపోయినట్టు అనమాట. కాలుతుంది, ఉడికిపోయింది చూసారా, వాటర్ వచ్చేసింది. మనము సాల్ట్, టమాటా ఇవన్నీ వీటికి కొంచెము వాటర్ రిలీజ్ అయింది. సో దానితో ఉడికిపోయింది అనమాట. అందులో మనం కవర్ కూడా పెడుతున్నాం కదా, సో వాటర్ వచ్చేసి మొత్తానికి ఇది కుక్ అయిపోయింది, చాలా బాగుంది. ఈ కొంచెం ఈ లెవెల్ చాలు, ఎందుకంటే రైస్లో కలవాలి కదా, చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఓకే, ఇదండి. సో రైస్ అయిపోయిన తర్వాత కర్రీ వేసి మీకు చూపిస్తా. ఓకే.